ప్రస్తుతం మనం nandyal జిల్లాలోని రామసముద్రం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి ఒక చరిత్ర ఉంది. కొన్ని వేల సంవత్సరాల కిందట కూడా రాముడు సీత ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ నిద్ర చేసి, ఇక్కడ నిద్ర చేస్తున్నటువంటి సందర్భంలో సీతకు దాహం వేయడం వల్ల రాముణ్ణి సీత ఉండి నాకు దాహం వేస్తుంది అని రాముణ్ణి అడగడంతో రాముడు చుట్టుపక్కల మొత్తం చూస్తే కూడా నీరు దొరకని పరిస్థితి ఇక్కడ నెలకొంది. అదేవిధంగా సీతాదేవికి నీళ్లు దప్పిగా అధికం కావటంతో రాముడి చేతిలో ఉన్నటువంటి బాణంతో ఇక్కడ బాణాన్ని గట్టిగా భూమికేసి గట్టిగా విడిచడం వల్ల ఆ బాణం నుంచి నీరు వచ్చిందని చెప్పేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా పూర్వీకులు వాళ్ళు చూసినటువంటి సమాచారం కూడా మనకు తెలియజేశారు. ఆ బాణం నుంచి వచ్చినటువంటి నీరుని కూడా అందరూ దైవంగా భావిస్తూ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, అదేవిధంగా హైదరాబాద్ కానీ వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో వచ్చేవారంట. ఈ ప్రాంతంలో మనం చూసినట్టయితే ఆ బావిలో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పటికైతే ఆ బావిలో నీరు లేదు, కానీ ఇంతకుముందు ఆ బావిలో అధికంగా నీరు ఉండేది. ఆ నీరును ఎవరు తాగినా కూడా సర్వరోగాలు కూడా నివారణ జరిగేది. పిల్లలు కాని వారు ఇక్కడ వచ్చి ఈ బావి దగ్గర వచ్చి నిద్ర చేసి ఆ బావిలో ఉన్న నీళ్ళతోటి స్నానం చేయడం వల్ల వారికి పిల్లలు జన్మించేవారని చెప్పేసి ఈ గ్రా ఈ రామసముద్రం గ్రామ ప్రజలు తెలియజేశారు. అదేవిధంగా ఈ బావి దగ్గర ఒక ముస్లిం అతను వేల సంవత్సరాల కిందట ఇక్కడే నివసిస్తూ అతను పర్యాటక పరంగానికి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇక్కడే ఉండడం, ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా వారికి తాయితలు, మంత్రాలు, అదేవిధంగా కొందరిని చనిపోయిన వారిని కూడా బ్రతికించినటువంటి రోజులు ఇక్కడ ఉన్నాయంట. ఎవరైనా సరే ఆరోగ్యం బాగాలేకపోయినా అతని దగ్గరకు వచ్చి ఒక అంత్రం వేయడం వల్ల కూడా వారి రోగాలు, సర్వ రోగాలు కూడా పూర్తిగా నయమయ్యేటివి అని అంత చరిత్ర గల ఊరు ఈ రామసముద్రం. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి జీవన శైలిలో కూడా ఎలాంటి మార్పులు అయితే రానే రాలేదు. వారి జీవనం ఇంతకు ముందు నుంచి ఎలాగుందో ప్రస్తుతం కూడా అలాగే ఉంది. కాకపోతే ఇంతకుముందు ఏదైనా పరిస్థితులు జరిగినా, ఆరోగ్య పరిస్థితులు కానీ, డెలివరీ పరిస్థితులు కానీ ఇలా ఉన్నప్పుడు వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఉన్న అంటే ఒక ముస్లిం అతను ఇలాంటి రామసముద్రంలో ఉన్నటువంటి బావి దగ్గర అంతరాలు వేయడం వల్ల వారికి సర్వ రోగ నివారణ జరిగేది అన్నారు. అదేవిధంగా రామసముద్రంలో ఉన్నటువంటి ప్రజలకు రాత్రిపూట కానీ ఏదైనా సరే పొలాలకు వెళ్ళినప్పుడు పాములు కరిచినా ఏదేం జరిగినా కూడా వారికి ఎలాంటి ఆపద కలిగేది కాదంట. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఈ రామసముద్రంలో ఉన్నటువంటి రాముడు సీత నిద్రించి వెళ్ళినటువంటి బావి దగ్గర ఆ బావిలో ఉన్నటువంటి నీరు తాగడం వల్ల వారికి ఎలాంటి ఆపద కలిగేది కాదని చెప్పేసి తెలియజేశారు. ఒక్కసారి వారి మాటలో పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. నీ పేరు ఏం పేరు పెద్దయ్య?
నా పేరు చెంచయ్య.
ఈ రామసముద్రంలో రాముడు సీత నిద్రించినారంటారు, నిజమేనది?
అట్లా రాముడు సీత అది ఆయన ఇట్లా ఏట మార్గం పోతున్నా అటు ఇక్కడికి ఎట్లనో కొండ సాల్పు కనుకో పోత పోతుంటే ఇంటికి చివరికల్లా టైం అయిపోయింది. టైం అయిపోతే ఇంక ఎట్లా నీళ్ళ నీళ్ళ వసతి లేదు కదా అని బాణం వేసినాడంట రాముడు. బాణం వేసి బాణం నుంచి నీళ్ళు వచ్చినాయి బెజంబడి. ఆ నీళ్లు తాగిన వాళ్ళకల్లా కర్మ, ఏ కర్మ పిల్లలు కానీ వాళ్ళు పిల్లలు అవ్వడం, కొద్దిగా ఈ రోజు చచ్చిపోతా అంటే రేపు ఇంకొక రోజు బతకడం, పాము కొరికితే కూడా చావరు ఈ ఈ ఊరు వరకు. గర్భిణి మంచి కూడా కష్టపడేది ఏం లేదు. అట్లా రాముడు చేసింది. అట్లా అంతరాలు వేస్తుంటే హైదరాబాద్ నుంచి సికింద్రాబాదు, ఆత్మకూరు ఈడ చుట్టూ ఏరియా అంతా అనుకో వాళ్ళ కాడికి వచ్చి అంతరాలు వేయించుకొని దాంట్లో స్నానం చేసి ఆ మంచి బయలు మంచి నీళ్ళ బావిలో ఆ నీళ్లు తాగి నీళ్లు తీసుకొని బాటలు బాటలు కొని అవుతుంది. నాకు అప్పటికి ఇరవై ఉంటాయి ఉంటాయి అనుకో. అట్లా బ్రహ్మాండంగా జరిగింది.
అంటే నీ చిన్నతనం నుంచి ఇవన్నీ చూసినావా నువ్వు? ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తే పిల్లలు అయ్యేది?
అన్నీ చూసిన, మొత్తం అన్నీ తెలుసు. ఇంకా నేను పిల్లప్పటి నుంచి ఆడ వచ్చి ఆడ అరుగు మీద కార్లు కార్లు వస్తున్నాయి. అప్పుడు వచ్చి అంత తీసుకొని ఎక్కడ అంతరాలు వేయించుకొని ఆ నీళ్లు తీసుకొని మంది పోతుండే.
మామూలుగా ఎవరినో చనిపోయిన వాళ్ళకి బతికించిన రోజులు ఉన్నాయి ఈడ అంటారు, నిజమేనా అది?
ఆయన విద్వాంసుడై బతికించినాడు కొంతమంది.
అవి నువ్వు చూసినావా?
నేను చూడలేను, మా నాయన వాళ్ళకి ఎరకది, మా నాయన వాళ్ళకి తెలుసు, నాకు మాత్రం తెలుసు. మా నాయన గారికి ఎరకది.
నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి?
నాకు డెబ్బై ఐదు డెబ్బై ఐదులో ఉండే, డెబ్బై నాలుగు ఉండే చూడు, డెబ్బై ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నేను నా పుట్ట.
పుట్టడం. ఇంక ఇక్కడ ఏ ప్రాంతాల నుంచి, అంటే ఏ ఊరు వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు ఇంతకు ముందు ఇక్కడికి బాగా?
ఇంకా ఎక్కువగా కర్నూలు నుంచి, హైదరాబాద్ కర్నూలు నుంచి మొత్తం దండి ఆత్మకూరులో అయితే ఇట్లా మనకు పారవంతాల, తూడిచెల్ల, మిటకందాల ఇట్లా బండ్లు కట్టుకొని వస్తుంది. బండ్లు ఎద్దుల బండ్లు సాయంత్రం వరకు పొద్దు కూకే వరకు అంతరాలు వేస్తానే ఆయన. ఆయన చెప్తానే ఉండే, ఈరోజు నీకు టైం లేదు, ఇంకా నీకు అయిపోయింది అంటే ఇంకా రోజు ఉండడు ఆయన, చనిపోయినాడు. నువ్వు పల్లనాడు బతుకుతావు అంటే పల్లనాడు బతికే తీరినాడు. అట్లా అట్లా చేసినాడు ఆయన మనుషుడు ఉండే. ఇంతవరకు కూడా ఆయన శవం చెడిపోలేదంట, అట్టనే ఉన్నాడు.
అంటే ఇక్కడ వాళ్ళ సమాధి ఉందా?
సమాధి ఉంది ఆడ, ఊరు పెదవాయి కాడ ఉంది సమాధి ఉంది.
రామసముద్రం అని ఎందుకు పిలుస్తారు ఈ ఊరిని?
రామసముద్రం అంటే రాముడు నివసించినాడని కదా, రాముడు నివసించినాడని ఆయన ఒక విద్య నేర్చుకున్నాడు. ఇడికి వచ్చి పోతున్నారు మా జనైన కాలంలో వచ్చి ఆ నీళ్లు తాగి ఆ బావిలో స్నానం చేసి ఆ నీళ్లు తీసుకొని పోతున్నారు. వాళ్ళకి సంతోషంగా బాగుంటున్నది ఆరోగ్యాలు.
అట మీ కుటుంబంలో ఎవరైనా అట నీళ్ళు తాగడం వల్ల పిల్లలు కావడం?
మేమంతా దాని నీళ్ళే, మాకు అంతరాలు తంత్రాలే. ఆనాడు హాస్పిటల్లే, ఏం ఆసుపత్రులు లేనిలే. ఆ నీళ్లు జ్వరం వచ్చింది అనుకో, ఆ నీళ్లు పోయి తీసుకొచ్చి ఆయన మంతరిస్తుండే, ఆ నీళ్లు తాగి స్నానాలు చేస్తుంటే అవే నీళ్లు తాగేదవే.
స్నానాలు చేస్తున్నాం. అవి ఎవరికి కర్మలు లేవు, ఏం లేవు,
ఆ నీళ్ళు తాగితే ఎలాంటి ఇబ్బందులు ఉండవా? రోగాలు కానీ?
ఎలాంటి ఇబ్బందులే ఉండవు. ఆ నీళ్లు తాగినామంటే కానీ నువ్వు ఉండేది ఈ పది పద్నాలుగు చేస్తాడంటే ఇరవై రోజుల వరకు ఉంటాడు. అట్లా అటువంటి నీళ్ళు అవి.
ఇప్పుడు ఎందుకు బావి ఉంది? ఇప్పుడు ఉంది బావి ఇంకా?
బావి ఉంది, బావి ఎవరు దాన్ని పట్టించుకునే నాయన లేడు.
అంద ఆ,
మేమంతా ఏంది సెటిల్మెంట్ లేక బతికినాం. సెటిల్మెంట్లు కదా దొంగిలి బతికినట్టు మాకు కూడులే నీళ్లు లేవు. ఎందుకంటే వేసుకునే విధానం తెలక. పొలాలు ఉండే అప్పటికి కూడా సేద్యాలు ఉండేవి, అవి వేసుకొని తినాలా, మనం పంట పండించుకోవాలని తెలియదు వీళ్ళకు, కొద్దిగానే తెలియదు. ఓకే అన్నాడు. ఈ ఊరం తక్కువ.
ఉమ్,
ఒక చీర తెచ్చుకొని దాంట్లో పదహారు మూల చీర అయితే దానికి కొడేళ్ళ తోటి కోసుకొని ఆడెల్లా కట్టిస్తుంది. అదే దాంట్లోనే రేఖ చేతులతో కుట్టుకుంటుండే మా అమ్మలు.
ఉమ్. చిన్నతనం నుంచి అంటే స్టార్టింగ్ నుంచి మీరు ఇక్కడ ఉన్నారా, లేదంటే వేరే ప్రాంతం నుంచి ఏమైనా వలసలు వచ్చినారా?
అట్టటి కాలం చూడు. ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఏం లే, ఇదే ఇదే ఊరి, ఇదే ఊరే మరి మామూలు ఇదే ఊరే.
ఉమ్. ఇక్కడ మీ పిల్లలు వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ?
మా చిన్న నా కొడుకు అదే చదువుకున్నాడు, ఏం లేదు. సొంత ఇది పెట్టుకొని సేద్యం పెట్టుకొని సేద్యం చేసుకుంటున్నాం. వ్యవసాయం
ఇప్పుడు ఉన్నట్టు ప్రస్తుతం ఇప్పుడు ఉన్న జనాలు చాలా మంది ఉన్నారు కదా ఈ ఊర్లో, వాళ్ళకు ప్రాణాలు బాగాలేకపోతే ఎలా మరి?
ఉద్యోగం.
ఆ నీళ్ళు ఇంక ఇప్పుడు తాగుతున్నారా ఆ నీళ్ళు?
ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళలో వచ్చిపోతానే ఉంటారు చుట్టుముట్టు పల్లెలలో.
ఎక్కడికి? ఆ బావి దగ్గరికి?
ఈ బావి దగ్గరికి వచ్చాడు మా ఆయన. ఇంకొక పిల్లడు చెప్తాను అంతరాలు వేసింది అన్నాడు. వాళ్ళే సైకిల్ మీద పోతే ఆయన అంతరాలు వేస్తాడు.
ఉమ్, ఉమ్.
మా ఆయన
అంటే ఆ బావిలో నీళ్ళు ఇంకా ఉన్నాయా ఇప్పుడు?
ఈ బోరు ఉంది, దాని పక్కన బోరు వేసినారు, ఇంకా బోరు నీళ్ళు తాగుతున్నారు.
ఉమ్. ఆ నీళ్ళు తాగడం వల్ల ఇప్పుడు ఆరోగ్యాలు అందరూ బాగున్నాయంటారా?
ఈ నీళ్ళు ఇప్పుడు వాళ్ళు కూడా చేను పోతే తాగుతున్నారు, బాగానే ఉండరు, ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి. ఎవరికేం ఇది అన్న ఇది లేదు బాధ
అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, మా ఊర్లో పాము కరిచినా ఎవరికి ఏం కాదని.
ఏం కాలే. పాము గడిచిన ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఏం కాలే.
అంటే ఇప్పటికి కూడా కాదు, ఎవరికి ఏం కదా?
ఐదారు మందికి గరికింది కొరుకుతో కూడా ఇంతవరకు కూడా ఏం ఎవరికి ఏం కాలే, హాని కలగాలి గరీబ్ మనం.